నా ఈ జీవితం? మాటి మాటికి ఏదో ఒక సమస్య, సమస్య వెంబడి సమస్య, సమస్య వెంబడి సమస్య. ఎందుకు ఈ బ్రతుకు? ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి అని బాధపడుతున్నావా నా తల్లి? సమస్యను చూసి కృంగిపోతున్నావా? అయితే దేవుడు నీతోటే చెప్తున్నాడు, విను. నీ పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక నీకంటే ముందు సాతానుకు తెలుసు కాబట్టి నీ మీద ఇన్ని ప్రయోగాలు ప్రయో ప్రయోగిస్తున్నాడు. ఇన్ని ప్రయోగాల ద్వారా నిన్ను ఈ లోకంలో లేకుండా చేయాలని వాడు ఆలోచనలు కలిగి ఉన్నాడు. కానీ నీకంటే ముందు వాడికి తెలిసి ఉంది, నా ప్రభు నిన్ను హెచ్చించటానికి ఇష్టపడుతున్నాడు. నా తల్లి, కొంచెము ఓర్పు కలిగి ఉంటావా? ఓర్పు కలిగి ఉన్నాను కదా ఇప్పుడు వరకే అంటున్నావా? అయితే ఓర్పు కలిగిన లేయని జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఓర్పు కలిగిన లేయకి లేవీలు పుట్టారు. ఆ వంశంలో నుండే యూదాగోత్రపు యేసుక్రీస్తు పుట్టారు. ఆ ఆ వంశంనే దేవుడు వాడుకున్నాడు. నా తల్లి, మరణం శాశ్వతము కాదు. మరణించాలని పెడుతున్న సాతాను తలంపు నీలో నుండి తీసివే. నిన్ను నీ దేవుని ప్రణాళిక నుండి వేరు చేయాలనే వాడు ఉద్దేశము. నీ పట్ల దేవుడికి గొప్ప ప్రణాళిక ఉంది. నిన్ను సాక్షిగా నీ కుటుంబాన్ని వాడుకోవాలనుకుంటున్నాడు. నా తల్లి.